జానకి ఒక చంచలమైన చిన్నారి. కాని ఆమెకు ఓ అలవాటు ఉంది, పొద్దున్నే లేవకపోవడం. ఇంకా కొంచెం సేపు, అమ్మా, అని ఆమె నిద్రపోతూ చెబుతుంది. ఆ రాత్రి, ఆమె తండ్రి జ్ఞాన దీపం అనే ఒక పురాతన దీపాన్ని బహుమతిగా ఇచ్చాడు. ఇది మాయా దీపం, మంచి అలవాట్లు పెంచితే వెలుగుతుంటుంది. అదే రోజున, ఆమె తొందరగా లేచింది, పళ్ళు తోమింది, ముఖం కడుక్కొంది. దీపం మెరవడం మొదలైంది. వావ్! ఇది నిజంగానే పనిచేస్తుందా? ఆమె తన గదిని శుభ్రం చేసింది. జ్ఞానదీపం మరింత వెలుగుగా మారింది. ఆమె తల్లి సహాయం చేసింది, ఆరోగ్యకరమైన భోజనం తిన్నది. ఇలా మంచి అలవాట్లు పెంచుకుంటే దీపం ఇంకా మెరవనుంది. ఆమె స్నేహితురాలితో బొమ్మలు పంచుకుంది. దీపం మునుపెన్నడూ లేనంత ప్రకాశించింది. జానకి చివరికి మంచి అలవాట్లు అలవర్చుకుంది. మన అలవాట్లు మన భవిష్యత్తును నిర్ణయిస్తాయి అంటూ దీపం అదృశ్యమైంది.